సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. ఓం దేవీం వాచమజనయంత దేవా తాం విశ్వరూపాః పశవో వదంతి సానో మంత్రే సుమోభ్యంతుహాన ధేనుర్వాగస్మాన్నుపుష్టుతైతో తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తే ప్రియకం స్మరామి. యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర జాయతే పురుషస్తమన్నిత్యం భజామి శరణం హరిరోచనీం. ఫలా పుష్ప బృహస్పతి ప్రసూతాస్పదే ఫలనీర్యా ఫలా పుష్పాః. ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చ.
నాకన్నా మంచిగా వస్తున్నాయండి.
పంతులు.
Ready sir, okay, ready sir.
Gajwel municipal పరిధిలో Sangapur road Aditi children's hospital hospital Aditya sir Aditya children's hospital ప్రారంభోత్సవం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే ఈ మధ్య కాలంలోనే గజ్వేల్లో చాలా ఫ్లోటింగ్ జనాభా పెరిగింది. దాంతోపాటు ప్రజలలో కూడా అవగాహన బాగా పెరిగింది. కాబట్టి పిల్లలకు మంచి సదుపాయాలతో కూడిన హాస్పిటల్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ఆ భగవంతుడు ఆశీస్సులతో వారు ఆశించిన రీతిలో గ్రామ గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు సేవ చేయాలని ఒక తపనతో ఇక్కడికి వచ్చినందుకు ఆ భగవంతుడు వాళ్ళ ఆశీర్వదించి మంచిగా మంచి కలగాలని కోరుకుంటున్నాను.